రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు కార్యక్రమంలో పేదవాడికి ఇంటి స్థలంతో పాటు ఇళ్లు నిర్మించుకునేందుకు అవసరమైన నిధులు ఇచ్చింది. అంతటితో కాకుండా పేదవాడి ఇంటిపై సర్వహక్కులు కల్పించినట్లు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి తెలిపారు. మండల పరిధిలోని రాంపురం గ్రామంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి చేతుల మీదుగా 52 బసాపురం గ్రామానికి చెందిన 96 మంది సీటీ లబ్ధిదారులకు వైసీపీ మండల అధ్యక్షులు జి భీమారెడ్డి ఆధ్వర్యంలో రిజిస్ట్రేషన్ పత్రాలను పంపిణీ చేశారు.